రాష్ట్రంలో మూడు మతాల మధ్య చిచ్చు పెట్టేందుకు జగన్ కుట్ర పన్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు ధ్వజమెత్తారు. ప్రశాంతంగా ఉన్న రాష్ట్రంలో కుల, మత, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందేందుకు కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు. పవన్ కళ్యాణ్ సతీమణి అన్నా లెజినోవా తిరుమలలో డిక్లరేషన్ ఇచ్చిన విషయాన్ని ప్రస్తావించిన సీఎం చంద్రబాబు జగన్ ఎందుకు డిక్లరేషన్ ఇవ్వరని నిలదీశారు. ఇతర మత విశ్వాసాలపై ఎంతమాత్రం గౌరవం లేని వ్యక్తి జగన్ అని దుయ్యబట్టారు.
జగన్ నైజం ఎలాంటిదో కళ్ల ముందు కనిపిస్తోందని ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రివర్గ భేటీలో కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ క్రిస్టియానిటీ తీసుకోవడం ఆయన ఇష్టమన్న సీఎం, ఎవరి మత విశ్వాసాలు వారికుండడం తప్పు కాదన్నారు. కానీ జగన్ తిరుమల వెళ్లినప్పుడు అక్కడి ఆచారాన్ని పాటించకపోవడాన్ని తప్పుబట్టారు. పదే పదే అవాస్తవాలు ప్రచారం చేస్తూ ప్రజల్ని నమ్మించడం వైసీపీ పార్టీ ఏకైక అజెండా అని మండిపడ్డారు. ఆ పార్టీకి ఏ అంశంలోనూ చిత్తశుద్ధి లేదని విమర్శించారు. వక్ఫ్ చట్ట సవరణ బిల్లుపైన వాళ్లు లోక్సభలో ఒకలా, రాజ్యసభలో మరోలా వ్యవహరించారని గుర్తు చేశారు. మళ్లీ ఇప్పుడు తెలుగుదేశమేదో ముస్లింలకు వ్యతిరేకమన్నట్లుగా బురద జల్లేందుకు కోర్టుకు వెళ్లారని మండిపడ్డారు. పాస్టర్ ప్రవీణ్ని హత్య చేశారంటూ నానాయాగి చేస్తే రోడ్డు ప్రమాదంలో మృతి చెందినట్లు స్పష్టంగా ఆధారాలు బయటపెట్టినా ఇంకా బురద జల్లాలని వైసీపీ చూస్తోందని ఆక్షేపించారు. ప్రవీణ్ మృతిపై చట్టప్రకారం విచారణ జరుగుతోందని స్పష్టం చేశారు. కానీ వైసీపీ దాన్ని పక్కదారి పట్టిస్తూ సామాజిక మాధ్యమాల్లో తప్పుడు సమాచారంతో క్రైస్తవుల్ని రెచ్చగొట్టాలని చూస్తోందని మండిపడ్డారు. ఆ పార్టీ కుట్రల్ని తిప్పికొట్టడంలో మంత్రులు కీలకంగా వ్యవహరించాలని చంద్రబాబు సూచించారు. కూటమి నిర్ణయం ఏదైనా పూర్తి స్పష్టతతో ఉంటుందని, ప్రజలకు ధైర్యం చెప్పి ముందుకు వెళ్లే దమ్ము తమకుందని స్పష్టం చేశారు. మంత్రులకు శాఖలపై పూర్తి పట్టుండాలని, వారి శాఖల్లోని అధికారులెవరైనా అవినీతికి పాల్పడుతుంటే నియంత్రించాల్సిన బాధ్యత వారిదేనని సీఎం స్పష్టం చేశారు. ఇటీవల కొందరు బ్యూరోక్రాట్ల అవినీతి వ్యవహారాలు తరచూ చర్చనీయాంశమవుతున్నాయన్నారు. ఇది ఎంతమాత్రం ఉపేక్షించతగ్గది కాదని స్పష్టం చేశారు. ప్రజలు అన్నీ గమనిస్తుంటారని, దీన్ని దృష్టిలో పెట్టుకుని మంత్రులు సీరియస్గా వ్యవహరించాలని ఆదేశించారు. అలాగని ముందు వెనుక చూడకుండా దూకుడుగా వెళ్లొద్దని హితవు పలికారు. తమ పరిధిలోని అధికారులెవరైనా తప్పు చేస్తుంటే పద్ధతి మార్చుకోమని అప్రమత్తం చెయ్యాలని సూచించారు. అప్పటికీ వినకపోతే చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదులు, అర్జీల్లో ఎక్కువ రెవెన్యూ శాఖకు సంబంధించే ఉంటున్నాయని సీఎం అన్నారు. దాన్ని ఎలా ప్రక్షాళించాలో అర్థం కావటం లేదని, ఎంత ప్రయత్నించినా మైలేజీ రావటం లేదని వ్యాఖ్యానించారు. రెవెన్యూ సమస్యలపై దృష్టి పెట్టారన్న చంద్రబాబు రెవెన్యూ వివాదాల్లో, భూ సమస్యల్లో పోలీసుల జోక్యంపైనా ఫిర్యాదులు వస్తున్నాయన్నారు. అలా జరగకుండా చూడాలని ఆదేశించారు. గత ప్రభుత్వ హయాంలో పోలీసుల్ని ప్రయోగించి కొన్ని రెవెన్యూ వివాదాల్ని సెటిల్ చేయించేందుకు ప్రయత్నించారని విమర్శించారు. వాటిపై ఇప్పుడు ఫిర్యాదులు వస్తున్నాయన్నారు.
అనకాపల్లి జిల్లాలో బాణసంచా తయారీ కేంద్రంలో జరిగిన పేలుడు దుర్ఘటనలో ఎవరి తప్పిదమైనా ఉన్నట్లు తేలితే బాధ్యులపై చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. బాణసంచా తయారీ కేంద్రానికి నిబంధనలకు విరుద్ధంగా అనుమతులిచ్చారేమో తెలుసుకోవాలన్నారు. మానవ తప్పిదాల వల్ల ఇలాంటి ప్రమాదాలు జరగకుండా నివారించి గట్టి నిఘా పెట్టాలని స్పష్టం చేశారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో వెలిగొండ ప్రాజెక్టు కాంట్రాక్టర్ని నిబంధనలు పాటించకుండా అర్ధాంతరంగా మార్చడంపై బాధ్యులైన అధికారుల వివరణ కోరాలని సీఎం ఆదేశించారు. ఇష్టం వచ్చినట్లు చేస్తామంటే ఎలా అని మండిపడ్డారు. బాధ్యులైన అధికారులకు మెమో జారీ చేయడంతో పాటు ఇంక్రిమెంట్లోనూ కోత పెట్టాలని తెలిపారు. రాష్ట్రానికి ప్రాజెక్టులు తేవడంతో సరిపోదని, అవి ఆచరణలోకొచ్చేలా ఫాలో అప్ కూడా ఉండాలని విద్యా, IT శాఖల మంత్రి లోకేష్ ని ఉద్దేశించి సీఎం అన్నారు. ఎన్ని ప్రాజెక్టులొచ్చాయో, వాటిలో ఎంతమందికి ఉద్యోగాలిచ్చారో రెండు నెలలకోసారి తనకు నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. ఈ నెల ఇరవైన ముఖ్యమంత్రి చంద్రబాబు జన్మదినోత్సవం సందర్భంగా మంత్రివర్గ సహచరులు ఆయనకు ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. వారికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు.